హాయ్ అండి, welcome back to my channel. చెన్నైలో ట్రైన్ దిగాక మధ్యాహ్నం మహాబలిపురం చూసి అక్కడ లంచ్ చేసి మేము బయలుదేరేసరికి 3:30 అయింది. చెన్నై నుండి మహాబలిపురం మీదుగా pondicherry వెళ్ళే ఈ రోడ్ని ఈస్ట్ కోస్ట్ రోడ్ అంటారు. ఈ ఫుల్ రోడ్ అంతా సముద్రానికి ప్యారలల్గా ఉంటుంది. మనం కారులో కానీ బస్సులో కానీ వెళ్తుంటే దూరంగా మనకు అక్కడక్కడ సముద్రం కనిపిస్తూనే ఉంటుంది. పైగా దారిలో అంతా ఇలా పెద్ద పెద్ద బ్రిడ్జ్లు, చుట్టూ నీళ్లతో దారంతా చాలా బాగుంటుంది. అసలు జర్నీ చేసినట్టే అనిపించదు. డ్రైవింగ్ చేసే వాళ్ళకి అనిపిస్తుంది కానీ పక్కన కూర్చుని వీడియోలు తీసుకునే నీకెందుకు అనిపిస్తుంది అంటారా? మీరన్నది నిజమే. మహాబలిపురం నుండి అరౌండ్ 2 అవర్స్ పడుతుంది అంత పాండిచ్చేరికి. సో మేము 3:30కి బయలుదేరాం కదా, అరౌండ్ 5:30కి pondicherry వచ్చేసాం. ఇక్కడికి వచ్చాక కూడా మేము డైరెక్ట్గా రూమ్కి వెళ్ళలేదండి. 5:30 కదా అయింది. సో దారిలో బీచ్లు ఏవో ఉంటే ఒకటి రెండు బీచ్లు చూసేస్తే time waste అవ్వకుండా నెక్స్ట్ డే వేరే చూడొచ్చని డైరెక్ట్గా బీచ్కి వెళ్ళిపోయాం. పైగా ఈ బీచ్లు కూడా రోడ్డుకి చాలా దగ్గరగా ఉన్నాయి. మనం వెళ్తున్న రోడ్ నుండి లెఫ్ట్ తీసుకుంటే జస్ట్ హాఫ్ కిలోమీటర్ కూడా లేవు బీచ్కి, చాలా అంటే చాలా దగ్గర. అందుకే మేము డైరెక్ట్గా బీచ్లకు వెళ్ళిపోయాం. ఈ బీచ్ల్లో కూడా ఫస్ట్ మేము వెళ్ళింది ఇది బొమ్మాయిపాలెం బీచ్. ఈ బీచ్లో ఎక్కడ దిగడం, స్నానం చేయడం అలాంటివి ఏం లేవండి. జస్ట్ అలా కూర్చుని వ్యూ ఎంజాయ్ చేయొచ్చు అంతే. సో ఈ బీచ్లో ఇలా హాఫ్ అన్ అవర్ అటు ఇటు తిరిగి 4-5 ఫోటోలు తీసుకుని మేము నెక్స్ట్ బీచ్కి వెళ్ళిపోయాం. ఇక ఈరోజు మేము చూసిన సెకండ్ బీచ్ auroville beach. ఇది కూడా అంతే, ఒడ్డున కూర్చుని వ్యూ ఎంజాయ్ చేయడం మాత్రమే. కాకపోతే ఇక్కడ బోల్డన్ని ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. సో అలా చల్లగాలికి వేడివేడిగా ఏమైనా తింటూ ఎంతసేపైనా టైం పాస్ చేయొచ్చు. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. ఇక ఇది కూడా చూసాక మేము డైరెక్ట్గా రూమ్కి వెళ్ళిపోయాం. రూమ్కి వెళ్ళేసరికి అరౌండ్ 6:30 అయింది. ఇక మేము రూమ్లో లగేజ్ అది పెట్టుకుని ఫ్రెష్ అయ్యాక ఎక్కడికి వెళ్దామా అని మ్యాప్లో చూసుకుంటే మా రూమ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే రాక్ బీచ్ ఉంది. సో మేము అక్కడికి వెళ్ళిపోయాం. పాండిచ్చేరిలో ఉన్న మెయిన్ అట్రాక్షన్స్ అంటే ఫస్ట్ బీచ్లు, తర్వాత ఫ్రెంచ్ కాలనీ, auroville ఇలా చాలా ఉన్నాయి. కానీ ఇక్కడున్న చాలా బీచ్ల్లో లోపలికి దిగడాలు అవి లేవండి. మనం జస్ట్ కాళ్ళు తడుపుకునే వరకు దిగొచ్చు కానీ స్నానాలు చేయడాల వరకు అయితే not allowed.
మేము ముందు వెళ్ళిన ఆ రెండు బీచ్ల కన్నా ఇది కొంచెం రష్గా ఉంది. ఎందుకంటే టైం కూడా 7 అయింది కదా ఇక్కడికి వచ్చేసరికి. అక్కడంటే 5:30 6 అయ్యింది కాబట్టి అప్పుడప్పుడే జనాలు వస్తున్నట్టున్నారు. ఈ ప్రీ వెడ్డింగ్, పోస్ట్ వెడ్డింగ్ షూట్లు అవి చేస్తున్నారు కదా ఈ మధ్య. అలాంటి షూట్లకి ఈ pondicherry అయితే చాలా బాగుంటుంది. ఒక్కొక్క బీచ్ ఉంది, చూడ్డానికి సూపర్గా ఉంది. ఇది రాక్ బీచ్ కదా, అంటే ఒడ్డున ఇలా పెద్ద పెద్ద రాళ్లతో గట్టులా ఉంది. అది కూడా నల్ల రాళ్ళు. ఈ రాళ్ల మీద ఫోటోలు కూడా భలే వచ్చాయి. మేము అలా అక్కడ అరగంట అటు ఇటు తిరిగి డిన్నర్ చేయడానికి వెళ్ళిపోయాం. ఎందుకంటే ఈ బీచ్లో కూడా ఎక్కడా లోపలికి దిగడం లేదు కదా. బీచ్లో లోపల గనక దిగడం ఉంటే టైం గంట, 2 గంటలు, 3 గంటలైనా తెలీదు. కానీ ఇక్కడెక్కడా లోపలికి దిగడం లేదు కదా, అందుకే మేము ఇలా అరగంటలో బయటకు వచ్చేయడానికి వీలైంది. సో బీచ్కి ప్యారలల్గా ఉన్న రోడ్డు మీద అలా నడుస్తుంటే ఇదిగో సెక్రటేరియట్ ఉంది ఇలా బీచ్ ఒడ్డునే. ఇక అది కూడా చూసుకుంటూ ఆ రోడ్డు ఎమ్మటే నడుచుకుంటూ మేము 8 లోపే డిన్నర్కి వెళ్ళిపోయాం. ఎందుకంటే పొద్దునుండి జర్నీయే, పైగా మహాబలిపురంలో పిచ్చి ఎండ. ఆ ఎండలో మహాబలిపురంలో అవన్నీ చూసి రోజంతా జర్నీ చేసేసరికి చాలా అలసటగా అనిపించింది. సో త్వరగా డిన్నర్ చేసేస్తే కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు కదా అని డిన్నర్కి త్వరగా వెళ్ళిపోయాం. పైగా ఇంకొకటి ఏంటంటే మేము కోరమండల్ కెఫేలో డిన్నర్ చేద్దాం అనుకున్నాం. అది ఎక్కడుందో తెలియదు కదా. సో మ్యాప్లో ఆ కెఫే అడ్రస్ పెట్టుకుని వెతుక్కుంటూ వెళ్ళాం ఆ కెఫేని. ఈ రాక్ బీచ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది ఇది. సో మేము అక్కడికి వెళ్ళి డిన్నర్ చేసి మళ్ళీ రూమ్కి వెళ్ళేసరికి నైట్ 9:30 దాటిపోయింది. సో అలా జరిగింది మా first day tour. First day tour అని వీడియో ఈవినింగ్ నుండి చూపించింది ఏంటా అనుకుంటున్నారా? అయితే మీరు నా ఫస్ట్ వీడియోలు రెండు చూడలేదన్నమాట. మరి వెంటనే చూసేయండి. ట్రైన్ దిగిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఒకే వీడియో అంటే చాలా పెద్దదైపోతుంది. ఇలాంటి పెద్ద పెద్ద వ్లాగులు అవి చేయడం నాకు అలవాట్లేదు. పైగా అంత వీడియోలు చూడాలంటే మీకు కూడా బోర్ కొడుతుంది కదా. అందుకే నేను కట్ చేసి చిన్న చిన్న వీడియోలుగా పెట్టాను. మరి మేము సెకండ్ డే ఏమేం చూసామో, ఎక్కడెక్కడ వెళ్ళామో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం. మరి దానికోసం మీరేం చేయాలి? ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.